I want to become the youngest world chess champion.
I want to become the world champion.
Sure, the next goal is obviously the big thing is the World Championship.
World chess champion D Gukesh. Bharat చెందిన యువ chess grand master D Gukesh చిన్న వయసులోనే ప్రపంచ చెస్ ఛాంపియన్ గా నిలిచాడు. డిసెంబర్ పన్నెండున చైనా కంట్రీకి చెందిన చెస్ ప్లేయర్ డింగ్ లిరెన్ ను ఓడించి గుకేష్ ప్రపంచ ఛాంపియన్షిప్ ని గెలుచుకున్నాడు. సింగపూర్ లో జరిగిన పదిహేడు రోజుల సుదీర్ఘ ఛాంపియన్షిప్ లో పద్నాలుగు రౌండ్ల హోరాహోరీ పోరు తర్వాత భారత స్టార్ డిపెండింగ్ ఛాంపియన్ ను ఓడించాడు. పదమూడు రౌండ్ల తర్వాత ఇద్దరు ఆటగాళ్లు ఆరు పాయింట్ ఐదు పాయింట్లతో సమంగా నిలిచారు. ఇటువంటి పరిస్థితిలో పద్నాలుగవ చివరి రౌండ్ లో నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. గుకేష్ తనకంటే అనుభవం ఉన్న ఆటగాడిని ఓడించి ఛాంపియన్షిప్ ని గెలుచుకున్నాడు. కేవలం పద్దెనిమిదేళ్ల ఎనిమిది నెలల పద్నాలుగు రోజుల వయసులోనే ప్రపంచ ఛాంపియన్షిప్ గెలుచుకుని ఈ రికార్డ్ ని క్రియేట్ చేశాడు. ఈ రికార్డ్ ఏ ఆటగాడికైనా ఒక పెద్ద అచీవ్మెంట్. గుకేష్ కేవలం పదకొండు సంవత్సరాల ఆరు నెలల వయసులో ఉన్నప్పుడు అతను ఒక ప్రముఖ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కలను వెల్లడించాడు. తాను పెద్దయ్యాక అత్యంత పిన్న వయస్కుడైన ప్రపంచ ఛాంపియన్ గా ఎదగాలనుకుంటున్నానని చెప్పాడు. సరిగ్గా ఏడు సంవత్సరాల రెండు నెలల తర్వాత గుకేష్ ప్రపంచ ఛాంపియన్ గా నిలిచి తాను కలలు కనడమే కాకుండా దానిని సాకారం కూడా చేస్తానని నిరూపించాడు. సాధారణంగా చెస్ ఆటగాళ్లు ఎల్లప్పుడూ వారి ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. వారి ముఖ కవళికలను బట్టి గెలుపు లేదా ఓటమిని అంచనా వేయడం చాలా కష్టం. గుకేష్ కూడా వీరికి భిన్నం కాదు. చాలా తక్కువ మాట్లాడి ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకునే గుకేష్ కి ఈసారి అలా చేయడం కష్టమైంది. ప్రత్యర్థి డింగ్ తో గుకేష్ షేక్ హ్యాండ్ ఇచ్చి మ్యాచ్ షీట్ పై సంతకం చేయగానే అతను తన సీటుపై కూర్చున్నాడు. ఈ సందర్భంలో గుకేష్ కళ్లు కన్నీళ్లతో నిండిపోయాయి. ఈ భారతీయ స్టార్ తన భావోద్వేగాలను ఈ విధంగా బహిరంగంగా ప్రదర్శించడం మొదటిసారి చూసి జనాలు షాక్ అయ్యారు. మ్యాచ్ అనంతరం గుకేష్ మాట్లాడుతూ, లిరెన్ చేసిన పొరపాటు నా జీవితంలో అత్యుత్తమ క్షణం. అతను తప్పు చేసినప్పుడు నాకు అర్థం కాలేదు. అతని ఏనుగు నా ఏనుగుపై గురిపెట్టడం అప్పుడు చూశాను. నా ఒంటెతో అతని ఒంటెని చంపాను. నాకు మరో బంటు మిగిలి ఉంది. చివరికి అది సేవ్ చేసింది. దీంతో లిరెన్ ఓడిపోయారు అని ఆ మ్యాచ్ గురించి ఎంతో ఎక్స్ప్లెయిన్ చేశారు. భారత్ నుంచి చెస్ లో ప్రపంచ ఛాంపియన్ గా నిలిచిన రెండో ప్లేయర్ గా గుకేష్ నిలిచారు. విశ్వనాథ్ ఆనంద్ రెండు వేల పన్నెండులో చెస్ ఛాంపియన్ అయ్యారు. గుకేష్ పదిహేడేళ్ల వయసులోనే ఫిడే క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్ ను కూడా గెలుచుకున్నారు. ఇంత పెద్ద విజయాన్ని సాధించిన గుకేష్ ఎంతో వినయంగా ఒకే ఒక మాట అన్నారు. ఈ క్షణం కోసం పదేళ్లుగా కలలు కన్నా ఊహించని విజయానికి ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యా. ఈ టైటిల్ గెలిచినంత మాత్రాన నేనేమి ఉత్తమ ప్లేయర్ని కాదు, ఉత్తమ ప్లేయర్ మాగ్నస్ కార్ల్సనే అని గుకేష్ చెప్పడం విశేషం. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ సాధించిన గుకేష్ పై సినీ ప్రముఖులు, ప్రముఖ రాజకీయవేత్తలు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. గుకేష్ ఇలాంటి మరెన్నో విజయాలు సాధించాలని రెడ్ ఎఫ్ఎం చెప్తుంది. కంగ్రాచులేషన్స్.
ఇక hook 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 అయిపోతారి sound K ninety three point five Red F M.